డాక్టర్పై అత్యాచారం చేసిన దోషులను We want justice. Stop rape! Stop rape! శిక్షించాలి డాక్టర్పై అత్యాచారం చేసిన దోషులను.
ఒంగోలు నగరంలోని NSUI జిల్లా అధ్యక్షుడు బాలచంద్రుడు నాయక్ ఆధ్వర్యంలో కోల్కతాలో మహిళా డాక్టర్పై జరిగిన అత్యాచార ఘటనను ఖండిస్తూ ఒంగోలు లాయరుపేట సాయిబాబా మందిరం వద్ద నుండి రంగారాయుడు చెరువు వరకు కొవ్వొత్తులు నిర్వహించి తమ నిరసన తెలిపారు. ఈ సందర్భంగా బాలచంద్రుడు నాయక్ మీడియాతో మాట్లాడుతూ డాక్టర్పై జరిగిన ఘటనను ఖండిస్తూ నిందితులను కఠినంగా శిక్షించాలని, నడి రోడ్డుపై ఉరితీయాలని కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ నిర్భయ 2ను ప్రవేశపెట్టి ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూడాలని వైద్య శాఖ మంత్రితో చర్చించి కొత్త రక్షణ చట్టం తీసుకొస్తామని, మహిళలకు ఎప్పుడు NSUI అండగా ఉంటుందని, నిందితులను శిక్షించే వరకు ఊరుకోమని, రానున్న రోజుల్లో ఉద్యమాన్ని మరింత ముందుకు తీసుకెళ్తామని కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో NSUI నాయకులు, సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొని కొవ్వొత్తులతో నివాళులు తెలుపుతున్నారు.
అత్యాచారం చేసిన దోషులను, డాక్టర్పై అత్యాచారం చేసిన దోషులను, ఆడపిల్లపై అత్యాచారం చేసిన దోషులను, ఆడపిల్లపై అత్యాచారం చేసిన దోషులను శిక్షించాలి. డాక్టర్పై అత్యాచారం చేసిన దోషులను కాపాడాలి, ఆడపిల్లలని కాపాడాలి, ఆడపిల్లలని. అందరికీ నమస్కారం. నా పేరు బాలచంద్రుడు నాయక్, నేను NSUI రాష్ట్ర ఉపాధ్యక్షుడిని. ఈరోజు ఒంగోలు సాయిబాబా గుడి దగ్గర క్యాండిల్ ర్యాలీ చేయడం జరిగింది. దీని ఒక ముఖ్య ఉద్దేశం ఏదైతే ఆగస్టు 8వ తారీఖున కలకత్తాలోని 31 ఏళ్ల బాలిక ట్రైనింగ్ డాక్టర్ని తన 36 గంటల డ్యూటీని పూర్తి చేసుకొని విశ్రాంతి కోసం సెమినార్ హాల్లో విశ్రాంతి తీసుకుండగా నైట్ రాత్రి 2 గంటలకి ఆ సమయంలో కొంతమంది దుండగులు అమ్మపై అతి కిరాతకంగా అత్యాచారం పాల్పడి చాలా కిరాతకంగా ఆమెని చంపడం జరిగింది. ఇలాంటి విషయాలు సంఘటనలు చూస్తూ ఉంటే ఇలాంటి మనుషుల మధ్య మనం బతుకుతున్నామా అని చెప్పి నిజంగా సిగ్గేస్తూ ఉంది. మనం ఇంత భారతదేశంలో బతుకుతుంటే ఇలాంటి ఆడపిల్లల మీద అఘాయిత్యం చేస్తున్న వాళ్ళని చాలా కఠినంగా శిక్షించాలని చెప్పి NSUI మిమ్మల్ని అందరూ డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇలాంటి వారిని నడి రోడ్డు పైన కాల్ చేస్తే కానీ ఇంకొకరికి ఇలాంటి పనులు చేయాలంటే భయం వస్తుందని చెప్పి NSUI తరఫున ఆ రాష్ట్ర ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తూ ఉంటాము. ఇలాంటి ఇది ఒక్కటే కాదు, నిర్భయ 2గా ఈరోజు ప్రభుత్వం దీన్ని చూస్తుంది. అప్పుడు ఒకసారి చూసుకుంటే 2 సంవత్సరాల క్రితం నిర్భయ 1గా మన హైదరాబాద్లో ప్రియాంక అనే అమ్మాయి మీద జరగడం జరిగింది. ఈ రోజు కలకత్తాలో నిర్భయ 2 మీద ఇలా జరుగుతూ ఉంది. ఇలాంటి విషయాలు చూస్తూ ఉంటే ఆడపిల్లలని రోడ్డు పైన కానీ ఎక్కడైనా ఒంటరిగా కనబడితే వాళ్ళని ఒక తప్పుడు దారిలో చూసే విధంగా ఎందుకు ఆలోచిస్తున్నారు అనేది మాకెందుకో తెలియట్లేదు. వాళ్ళ ఇంట్లో ఆడపిల్లలు లేరా? వాళ్ళ ఇంట్లో వాళ్ళని సింగిల్గా చూసినా కూడా వాళ్ళకి ఇలాంటి ఆలోచనలు వస్తాయని చెప్పి ఈరోజు మేము వాళ్ళని అడుగుతా ఉన్నాము. మీరు ఇలాంటి వారు అసలు ఇలా ఈ దేశంలో కానీ ప్రపంచంలో కానీ ఇలా మనుషుల మధ్య బతకడానికి మీకు అసలు హక్కే లేదని చెప్పి మా NSUI తరఫున మిమ్మల్ని అందరినీ కఠినంగా శిక్షించే విధంగా ఈరోజు ప్రభుత్వానికి మా NSUI తరఫున మిమ్మల్ని డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఈరోజు ప్రాణాలు కాపాడాల్సిన డాక్టర్కే ఈరోజు రక్షణ లేకపోతే ఒక సామాన్యులు వైద్యాని కోసం కావచ్చు, ఇంకొక పని మీద ఆడవాళ్ళు కావచ్చు, జనాలు ఇలా బయట ఆడపిల్లలు ఎలా తిరుగుతారని చెప్పి ఈరోజు మేము ప్రశ్నిస్తూ ఉన్నాము. ఇలాంటి వారిని చాలా కఠినంగా నడి రోడ్డు పైన నలుగురిలో శిక్షిస్తే కానీ ఇంకొకరికి ఇలాంటి పనులు చేయాలంటే భయం కలుగుతుందని చెప్పి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి వీళ్ళని చాలా కఠినంగా నడి రోడ్డు పైన శిక్షించే విధంగా చర్యలు తీసుకొని ఇంకొకసారి ఇలాంటి ఎక్కడ కూడా జరగకుండా ఉండాలని చెప్పి ఇలాంటి వారిపై చర్యలు తీసుకుంటే ఎక్కడ కూడా జరగకుండా ఉంటాయని చెప్పి NSUI తరఫున మిమ్మల్ని తెలియజేసుకుంటా వీళ్ళని చాలా తొందరలో కఠినంగా శిక్షించే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పి ఆ రాష్ట్ర ప్రభుత్వానికి NSUI తరఫున డిమాండ్ చేస్తా.